Jeevanajyothi.
కడుపులో మంటకు పరిష్కారాసనాలను చూద్దాం. కడుపులో మంట చాలామంది ఎదుర్కొనే సమస్య ఇది. ఎందుకంటే చాలాసేపు ఆహారం తీసుకోకపోవడం వల్ల కానీ, లేదా కొన్ని జీర్ణ రసాలు ఎక్కువగా ఉత్పత్తి కావడం వల్ల కానీ కడుపులో మంట సాధారణంగా రావడం జరుగుతుంది. కడుపులో మంట ఆల్రెడీ కడుపులో మంట సమస్య ఉన్న వాళ్ళు, బాధపడుతున్న వాళ్ళు ముందుగా మండూకాసనం, మండూకాసనంతో పాటు నౌకాసనం. ముందుగా మండూకాసనం ఎలా చేయాలో చూద్దాం. వజ్రాసనంలో కూర్చోవాలి. రెండు కాళ్ళు వెనక్కి మడిచి మీరు రెండు కాలి మడమల మీద కూర్చోవాలి. మోకాళ్ళు రెండు దగ్గరకు ఉండాలి, పాదాలు కూడా దగ్గరకు ఉండాలి. శ్వాస పూర్తిగా వదిలేసేయండి. పొట్ట లోపలికి లాగండి. మీరు పూర్తిగా పొట్ట లోపలికి లాగిన తర్వాత మీ రెండు చేతులు మూసి ఉంచి మీ రెండు చేతులు ఇక్కడ ఉంచండి. పొట్ట దగ్గర పొత్తి కడుపు భాగంలో ఉంచాలి. శ్వాస బయటికి వదిలే ఉండాలి. మెల్లగా ముందుకు వంగండి. తల పైకి ఉండాలి. మీ ఛాతీ మోకాళ్ళకి ఆనించి ఉంచాలి. తల పైకి ఉండాలి, చూస్తూ ఉండాలి. శ్వాస తీసుకోకూడదు ఈ ఆసనంలో ఉన్నప్పుడు. మీరు ఉండలేను అనుకుంటే శ్వాస తీసుకుంటూ నెమ్మదిగా పైకి రావాలి. ఇలా 3 సార్లు చేయాలి. కొన్ని రోజులు రోజు మీరు సాధన చేస్తూ ఉంటే పొట్ట కూడా చాలా తొందరగా తగ్గుతుంది. అంతేకాకుండా ఇది క్లోమ గ్రంథికి, జీర్ణాశయానికి చాలా మంచిది. అధిక కొవ్వు కూడా బాగా తగ్గుతుంది. ముఖ్యంగా మధుమేహం ఉన్నవాళ్ళు రోజు కనుక ఈ ఆసనం చేస్తే మధుమేహం కూడా మీకు నియంత్రణలో ఉంటుంది. పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం ఇలా పెట్టి చేయండి, మిగతా వాళ్ళంతా కూడా ఇలా పెట్టి సాధన చేయండి ప్రతిరోజు. ఈ ఆసనం ముఖ్యంగా హెర్నియా సమస్య ఉన్నవాళ్ళు చేయకూడదు. హెర్నియా అంటే అబ్డామినల్ పొట్ట దగ్గర ఏదైనా ఎక్స్ట్రా గ్రోత్ హెర్నియా కనుక ఉంటే ఈ ఆసనం చేయొద్దు. మిగతా వాళ్ళందరూ కూడా ఈ ఆసనం సాధన చేయొచ్చు. దీని తర్వాత ఆసనం నౌకాసనం. నౌకాసనం ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా కూర్చుని మీ రెండు కాళ్ళు మోకాళ్ళు కొంచెం మడిచి ఉంచండి. మీ శరీర బరువు అంతా కూడా మీ పిరుదుల మీద ఉండాలి. ఎక్కడా కూడా కింద టచ్ చేయొద్దు. బ్యాలెన్స్ చేయాలి. మెల్లగా వెనక్కి వెళ్ళి మీ రెండు కాళ్ళని పైకి లేపండి. మెల్లగా వదిలేసేయండి. మీరు ఇలా ఎంతసేపు మీరు బ్యాలెన్స్ చేయగలిగితే అంతవరకు చేయండి.
మెల్లగా రిలాక్స్ అవ్వండి. ఇది పడుకుని కూడా సాధన చేయొచ్చు, కానీ ముందుగా సాధన చేసేవాళ్ళు కూర్చుని సాధన చేస్తే తొందరగా ఈ ఆసనం వస్తుంది. తర్వాత మళ్ళీ తిరిగి చేయండి. కొంచెం పట్టుకుని వెనక్కి వెళ్ళండి. మీరు రెండు కాళ్ళు లేపండి, రెండు పాదాలు ముందుగా ఇలా పట్టుకోండి మీకు బ్యాలెన్స్ రావడానికి. కొన్ని రోజులు మీకు ప్రాక్టీస్ అయిన తర్వాత వదిలేసేయండి, మీరు సాధన చేయొచ్చు. ఇలా మెల్లగా రిలాక్స్ అవ్వండి. ఈ ఆసనం చేయడం వల్ల ముఖ్యంగా జీర్ణాశయానికి చాలా మంచిది. కడుపులో మంట, గ్యాస్ రావడం, తిన్న ఆహారం సరిగా జీర్ణం కాకపోవడం, అలాగే అధిక పొట్ట, ఎక్కువ ఉన్న కొవ్వు కూడా బాగా తగ్గుతుంది. మరి ఈ ఆసనాలతో పాటు అగ్నిసార క్రియ కూడా చేయాలి. వజ్రాసనంలో కూర్చోండి. వజ్రాసనంలో కూర్చోలేని వాళ్ళు సుఖాసనంలో కానీ పద్మాసనంలో కానీ కూర్చోవచ్చు. వెన్నెముక నిటారుగా ఉండాలి. ముందుగా శ్వాస పూర్తిగా తీసుకోండి. మెల్లగా నెమ్మదిగా బయటకు వదిలేసేయండి. పూర్తిగా బయటకు వదిలేసేయాలి. పొట్ట లోపలికి లాగితే మొత్తం గాలి బయటకు వదిలేయచ్చు. ఇప్పుడు మీరు పొట్టని ముందుకి వెనక్కి కదిలించాలి. గాలి తీసుకోకూడదు, వదలకూడదు, వదిలి అలానే ఆగి ఉండాలి. ఇలా మీరు 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు చేయొచ్చు. ప్రతిసారి కూడా ఒక 10-20 చేయడానికి ప్రయత్నం చేయండి. ఇవి రెగ్యులర్గా కనుక మీరు ఈ అగ్నిసార చేస్తే చాలా తక్కువ రోజుల్లోనే మీరు జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు తగ్గుతాయి. అంతేకాకుండా మీకు కడుపులో మంట చాలా తొందరగా తగ్గుతుంది. కానీ ఇది అగ్నిసార ఎక్కువ హై బీపీ కంట్రోల్లో లేకుండా బీపీ ఉన్నప్పుడు, అలాగే ఎక్కువ డయాబెటీస్ ఉన్నప్పుడు, లోపల ఏదైనా జీర్ణాశయంలో కానీ ఏదైనా అల్సర్ పుండులు లాంటివి ఉన్నప్పుడు అగ్నిసార సాధన చేయొద్దు. ముఖ్యంగా ఆడవాళ్ళు బహిష్టు సమయంలోనూ గర్భిణితో ఉన్నప్పుడు ఇవి చేయకూడదు. మరి ఈ ఆసనాలు ప్రాణాయామాలను మీరు రోజు సాధన చేస్తారని ఆశిస్తూ నమస్తే.
Jeevanajyothi.